అగంతకులు ఇంట్లోకి ప్రవేశించి రగడ సృష్టిస్తే అది ఎలా ఉంటుందో శృతిహాసన్, సైఫ్ ఖాన్ లాంటి సెలబ్రిటీలకు అనుభవం. ఒక్కోసారి అభిమానుల అంతులేని అభిమానం కారణంగా టెర్రర్ ఎలా ఉంటుందో అనుభవించిన సెలబ్రిటీలు ఉన్నారు. అదంతా సరే కాని ముంబైలోని తన ఇంట్లోకి కత్తెరతో అభిమాని చొరబడటం భయపెట్టిందని Malaika Arora వెల్లడించింది. ఆమె బ్యాగులో కత్తెరను చూసి కొంచెం భయపడ్డానని అంది. బాలీవుడ్ బబుల్తో సంభాషణ సమయంలో తాను ఇంట్లో ఉన్నప్పుడు తన గదిలో ప్రవేశించి ప్రశాంతంగా కూర్చున్న ఒక చొరబాటుదారు బ్యాక్కొటేషన్ ఫ్యాన్ మూవ్మెంట్ బ్యాక్కొటేషన్ గురించి మలైకా గుర్తు చేసుకుంది. ఆమె ఎలా వచ్చిందో తెలీదు, ఎలాంటి ఆధారాల్లేవ్, ఆమె అక్కడే కూర్చుంది అని మలైకా చెప్పింది. ఆ క్షణం భయం పుట్టింది. ఆమె నాతో మాట్లాడటానికి వచ్చింది, కానీ నేను కొంచెం భయపడ్డాను. ఇది చాలా నిజాయితీగా చెబుతున్నాను అని అంది. ఆ మహిళా అభిమాని తన బ్యాగ్లో కత్తెర లేదా అలాంటి వస్తువు ఏదో ఒకటి పెట్టుకుని వచ్చింది. అది కొంచెం భయానకంగా ఉంది. ఏదో తప్పు జరగబోతోందని భావించాను. కాబట్టి నేను ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించాను. అత్యంత క్రేజీ అభిమానులతో ఇది నా పర్యవసానం బ్యాక్కొటేషన్ బ్యాక్కొటేషన్ అని వెల్లడించింది. కరీనా కపూర్ ఖాన్, సైఫ్ అలీ ఖాన్ల ఇంట్లో జరిగిన దోపిడీ ప్రయత్నం, కత్తిపోట్ల ఘటన తర్వాత మలైకా ఇలాంటి భయానక విషయాన్ని వెల్లడించడం అభిమానులను కంగారు పెట్టింది. సైఫ్పై దాడి ఘటన తర్వాత చాలామంది సెలబ్రిటీలు తమ వ్యక్తిగత భద్రతను తిరిగి పెంచుకున్నారు. మలైకా కూడా ఇకపై భద్రతను పెంచుకుంటే మంచిదని అంచనా వేస్తున్నారు. కెరీర్ మ్యాటర్కి వస్తే మలైకా ప్రస్తుతం బ్యాక్కొటేషన్ హిప్ హాప్ ఇండియా సీజన్ రెండు బ్యాక్కొటేషన్ జడ్జిగా కొనసాగుతోంది. తన దివంగత తండ్రి జ్ఞాపకార్థం ఒక ప్రాజెక్ట్ను కూడా అభివృద్ధి చేస్తున్నట్లు చెబుతున్నారు. మలైకా ఇప్పటికే Chic Bandra restaurant, Scarlet House వంటి వ్యాపారాలతో వ్యవస్థాపక ప్రపంచంలోకి అడుగుపెట్టింది. ఇక్కడ సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఎక్కువగా కనిపిస్తున్నారు.